Hi friends, welcome to A V Tech Tuts. Friends, మీరు ఫస్ట్ టైం నా ఛానల్కి విజిట్ చేసినట్టయితే ఇక్కడ క్రింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ఇలా చేస్తేనే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం గ్రామ panchayathi ఎన్నికలకు సంబంధించి ఇంత ఇంతవరకైతే మనం ఒక జీపీ వైజ్గా voter list డౌన్లోడ్ చేయడం ఎలా అనేది మనం చాలాసార్లు చూసే ఉంటాం. మన ఛానల్లో కూడా ఆ ట్యూటోరియల్ ఉంది. కాకపోతే ఇప్పుడు ప్రత్యేకంగా మనకి ఏ గ్రామంలో ఎన్ని వార్డులు ఉన్నాయి, ఆ వార్డుకు సంబంధించిన voter list ఏంటి, ఆ ఓటర్ లిస్ట్లో కొత్తగా మార్పులు ఏమైనా జరిగాయా, చేర్పులు ఏమైనా జరిగాయా అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు డైరెక్ట్ ఈ సైట్లోకి రావచ్చు. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ సైట్లో మీరు ముందుగా ఏం చేయాలంటే ఇక్కడ డిస్టిక్ ఉంది కదా, డిస్టిక్ చూజ్ చేసుకోండి. డిస్టిక్ చూజ్ చేసుకున్న తర్వాత అలాగే ఇక్కడ మండల్ చూజ్ చేసుకోండి. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ గ్రామ పంచాయతీని చూజ్ చేసుకోండి. నేను నాకు తెలిసిన కొన్ని విలేజ్లను అలా చూస్తున్నాను అంతే.
మీరు మీ డిస్టిక్, విలేజ్ అండ్ మండల్ వైజ్గా మీరు చెక్ చేసుకోండి. నాకు తెలిసింది నేను చెక్ చేస్తున్నాను అంతే.
ఓకే, తర్వాత ఇక్కడ వార్డ్ అని ఉంది కదా ఆప్షన్ మనకి. ఓకే, చూడండి ఇక్కడ మనకు చివరాఖరిలో ఫిఫ్త్ ఆప్షన్ వచ్చేసి వార్డ్ అని ఉంది. దీనిపైన చూజ్ చేయగానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎనకపల్లి నేను సెలెక్ట్ చేసుకున్నాను కదా, దానికి సంబంధించి ఇక్కడ ఎన్ని వార్డులు ఉన్నాయనేది పర్ఫెక్ట్గా చూపిస్తుంది. టోటల్ మనకి ఎయిట్ వార్డ్స్ ఉన్నాయి. ఎయిట్ వార్డ్స్లో మనం ఏ వార్డు సంబంధించి voter list కావాలనుకుంటున్నామో ఆ వార్డుని చూస్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి పక్కనే ఒక క్యాప్చాని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ క్యాప్చాని ఎంటర్ చేయండి. ఓకే, ఇలా ఎంటర్ చేసిన తర్వాత గెట్ డేటా అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఆ వార్డుకి సంబంధించిన voter list అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకి త్రీ ఆప్షన్స్ చూపించాడు. ఒకటి ఇక్కడ మదర్ రోల్ అంటే మనకు మార్పులు చేర్పులు చేయంగా ప్రస్తుతం ఉన్న ఓటర్లు ఎంతమంది అనేది ఇక్కడ చూపించారు. ఓకే, ఇక్కడ అడిషన్ అంటే కొత్తగా ఎంతమంది యాడ్ అయ్యారు, అందులో ఫీమేల్స్ ఎంతమంది, మేల్స్ ఎంతమంది, టోటల్గా ఎంతమంది యాడ్ అయ్యారు అనేది ఇక్కడ చూపించారు. అలాగే ఇక్కడ డిలీషన్స్ ఏమున్నాయి అంటే ఈ వార్డులో డిలీట్ చేసింది ఎవరిని చెక్ చేసుకోవచ్చు. ఓకే, కొత్తగా పదిహేను మంది మనకు ఈ ఓటర్ లిస్ట్లో అంటే ఈ వార్డులో యాడ్ అయ్యారు కదా, దీనిపైన క్లిక్ చేస్తే ఆ డేటా అనేది మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఎవరెవరు కొత్తగా వచ్చారో మన వార్డులోకి అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఓకే, వీళ్ళ ఫిఫ్టీన్ మెంబర్స్ అన్నమాట. అలాగే మనకి ఇక్కడ టూ టోటల్గా టూ మెంబర్స్ అంటే మేల్స్ టూ ఇందులో ఉండి ఈ వార్డులో ఉండి డిలీషన్ అయ్యారు. వీళ్ళు ఎవరు అని చూడాలనుకున్నప్పుడు మాత్రం దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అక్కడ డిలీట్ అయింది ఎవరనేది మనకి ఇక్కడ పూర్తిగా చూపించడం జరుగుతుంది. ఓకే, అయితే ఇది ఇలా ఉంటే మనకి యాక్చువల్గా టోటల్లో వార్డు ప్రజెంట్ ఉన్న వార్డులో ఎంతమంది ఉన్నారు అనేది తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ మదర్ రోల్ అని ఉంది కదా. ఓకే, ఈ మదర్ రోల్ అనే ఫస్ట్ ఆప్షన్ని మీరు చూజ్ చేసుకుంటే టోటల్గా మనకి ఫార్టీ ఎయిట్ మెంబర్స్ మేల్స్ అంటే మగవారు, ఫార్టీ త్రీ మెంబర్స్ ఆడవారు ఉన్నారు. టోటల్గా నైంటీ వన్ మెంబర్స్ ఉన్నారు ఈ వార్డులో. ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే మనకు వి అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే ఆ వార్డులో ఉన్న వారి పూర్తి డేటా అనేది రావడం జరుగుతుంది. అంటే కొత్తగా యాడ్ చేసిన వారితో సహా మనకి ఇక్కడ చూపించడం అనేది జరుగుతుంది. ఓకే, చూద్దాం మరి. చూడండి, ఇది మనకి పూర్తి డేటా అనమాట. అంటే డిలీట్ అయిన వాళ్ళు ప్లస్ కొత్తగా యాడ్ అయిన వాళ్ళు అందరు దీంట్లో చూపిస్తారు. ఇందాక నేను ఇది ఇక్కడ చూపించాను కదా, ఇది వచ్చేసి అడిషన్ అనమాట. అంటే ఓన్లీ యాడ్ చేసిన వాళ్ళు, ఇక్కడ ఓన్లీ డిలీట్ చేసిన వాళ్ళు, వీళ్ళందరితో కూడిన డేటా. టోటల్గా అయితే మనకి యాడ్ డిలీట్ అయిన వారితో కలిపి మొత్తం మనకి వన్ నాట్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. ఈ విధంగా మనం వార్డు వైజ్గా మనం voter list అనేది చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు మామూలుగా ఇది నేను ఒక గ్రామ పంచాయతీకి సంబంధించి వార్డులను చూపించాను, మరొకటి చూద్దాం మీకు ఎక్స్ప్లెయిన్ పూర్తిగా అర్థం అవడానికి. ఓకే, ఇది ఒక మేజర్ గ్రామ panchayathi. చూడండి, ఇక్కడ మనకి టోటల్గా ఫోర్టీన్ వార్డ్స్ ఉన్నాయి. ఓకే, ఇందాక చూసిన దాంట్లో మనకి ఎయిట్ వార్డ్స్, అంటే జీపీని బట్టి అక్కడ ఉండే పాపులేషన్ అంటే ఓటర్స్ని బట్టి ఈ వార్డులను డిసైడ్ చేస్తారు. దాన్ని బట్టి ఇక్కడ మనకు ఫోర్టీన్ వార్డ్స్ అనేది ఉన్నది. ప్రతి వార్డులో కూడా మనకు ఎంతమంది ఉన్నారు, అలాగే ఎంతమంది డిలీట్ అయ్యారు, ఎంతమంది కొత్తగా జాయిన్ అయ్యారు అనేది కూడా మనం చూడొచ్చు. చూడండి, ఇక్కడ చూడండి, టోటల్గా ఈ వార్డులో త్రీ ఫిఫ్టీ టూ మెంబర్స్ ఉన్నారు. అందులో లేడీస్ జెంట్స్కి సంబంధించి ఇక్కడ చూపించారు మేల్ ఫీమేల్ అని. అలాగే కొత్తగా యాడ్ అయిన వాళ్ళు ఎంతమంది అంటే టోటల్గా సిక్స్టీ టూ మెంబర్స్ యాడ్ అయ్యారు. అలాగే ఎంతమంది తొలగించబడ్డారంటే టోటల్గా లెవెన్ మెంబర్స్ తొలగించారు. ఓకే, ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ డిలీషన్ లిస్ట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వి వన్ ఉంది కదా, వి పైన క్లిక్ చేయగానే మీకు డిలీషన్ డిలీషన్ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది కదా. ఇందులో కనుక మీ పేరు ఉందనుకో, అయితే ఇక్కడ డిలీటెడ్ అయిన వాళ్ళ పేర్లు ఎట్లా అంటే వీళ్ళు పూర్తిగా ఆ ఊరు నుండి కానీ ఆ వార్డు నుండి కానీ వెళ్ళిపోతే వాళ్ళ name డిలీట్ చేస్తారు. లేదంటే వాళ్ళు ఎక్స్పైర్ అయిపోతే కనుక వాళ్ళ name డిలీట్ చేస్తారు. లేదంటే వాళ్ళు మ్యారేజ్ అయిపోయినా కూడా వాళ్ళ నేమ్ని అక్కడ నుండి డిలీట్ చేస్తారు. ఓకే, ఒకవేళ ఇలా ఏది కాకుండా కూడా మీ
ఈ డిలీషన్ లిస్ట్లో కనుక మీ పేరు ఉన్నట్లయితే సంబంధిత అధికారిని సంప్రదించవలసి ఉంటుంది.
అంటే ఇలా చేయడం వల్ల ప్రజెంటు మీకు ఈ ఎన్నికల్లో అంటే ఈ panchayathi ఎన్నికల్లో ఓటు హక్కు రాకపోయినా సరే నెక్స్ట్ వచ్చే ఈ ఎంపీ elections కావచ్చు, వీటికి సంబంధించి ఆ ఎలక్షన్లలో దీని ద్వారా మళ్ళీ ఓటు మీ ఓటును మీరు వినియోగించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మీరు మీ యొక్క వార్డ్ వైజ్ ఓటర్ లిస్ట్ను తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో ఇతర గ్రూప్లలో షేర్ చేయండి. Thank you for watching this video.